మీ మనసుకు నచ్చిన పనులు, లేదంటే ఇంక రిలాక్స్ అవుదాం, ఇన్ని బిజినెస్‌లు, ఇంత రాజకీయ జీవితం ఇవన్నీ పక్కన పెట్టి ఇక నా కోసం నేను బతకాలని ఎప్పుడైనా అనిపించిందా సార్?
ఎప్పుడంటే నేను మొదటి నుంచి కూడా నా లైఫ్ స్టార్ట్ చేసినప్పటికి నాకు పెళ్ళి అవలా.
అవును.
విజయవాడలో నా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు.
అవును సార్.
తర్వాత పెళ్ళి అయింది. అప్పుడు డే అండ్ నైట్ వర్క్ చేసేవాడిని.
హ్మ్.
అంటే ఏమైనా సరే ఈ బిజినెస్లో మనం సాధించాలి.
హ్మ్.
నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద సేట్లను బాగా ఎన్నో ఎక్స్పీరియన్స్ ఉండి పెద్ద పెద్ద క్యాపిటల్స్తో చేసేవాళ్ళు. వాళ్ళ మధ్యలో నేను ఉండేవాడిని. అందుకని బాగా కష్టపడి బాగా తిరిగి విలేజెస్కి వెళ్ళిపోయి అక్కడ రైతులకి అందరినీ ఒప్పించి అట్లా చేసుకుంటా చేసినాక డే అండ్ నైట్ తిరిగేవాడిని.
హ్మ్.
ఇంటి దగ్గర పెద్దగా ఎక్కువతో వైఫ్తో ఎక్కువ కాల్ చేయడానికి పొద్దున్నే నైన్ ఓ క్లాక్ కల్లా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయేవాడిని.
ఉండేవారు కాదు. స్పెండ్ చేయడానికి టైం లేక. మళ్ళీ రాత్రే ఇంకా.
రాత్రి వచ్చేటప్పుడు తొమ్మిది అవుద్ది, పది అవుద్ది, ఒకసారి ఒంటి గంట రెండు కూడా అయ్యేది. అంటే ఇంకో బిజినెస్ కూడా ఉండేది, క్రషర్ బిజినెస్ అని, బిల్డింగ్ మెటీరియల్ తయారు చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని దగ్గరికి వెళ్తే పన్నెండు ఒంటి గంట అయిపోయేది. దాంతో నా వైఫ్ తోటి పిల్లలతోటి కూడా ఎక్కువ గడపలేకపోతున్నా అనే ఫీలింగ్ ఉండేది.
హ్మ్.
సినిమా యాక్టర్ని అయ్యాను. సినిమా యాక్టర్ని అయిన తర్వాత ఏమైంది, నాకు ముప్పై మూడో సంవత్సరంలో నేను హీరోని అయ్యాను.
ఓహ్!
అంటే నేను నేను అనుకున్నది ఏంటంటే మహా ఉంటే ఓ పదిహేను ఏళ్ళు హీరోగా ఉండగలుగుతాం, అంతకంటే ఉండలేవు అని ఫుల్గా వచ్చిన సినిమాలన్నీ యాక్ట్ చేసి రోజుకు రెండు షిఫ్ట్లు కూడా వర్క్ చేశాను. అప్పుడు అలాగే ఇది అయిపోయింది.
<laughs>
తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాం, హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం. ఇక్కడికి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్లో దిగాం కొత్తగా.
అవును.
దిగిన తర్వాత మనం చూడగానే మన దగ్గరికి ఎవరు పరిగెత్తుకురారు కదా, అది మార్కెట్ చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది.
హ్మ్.
ఇతర కంట్రీస్ బోల్డన్ని కంట్రీస్ తీసుకెళ్ళి ఎన్ఆర్ఐస్ అందరినీ కలుసుకొని వాళ్ళందరితో బిజినెస్ ఇవన్నీ ఇచ్చి అట్లా డెవలప్ చేసి ఇదే అయిపోయింది. తర్వాత పాలిటిక్స్లోకి దిగాం, అదో పదేళ్ళు అది పోయింది. ఇక నా కోసం నేను బతకాలి సార్, నా ట్రస్ట్ కోసం నేను బతకాలి.
ఆ!
నా వైఫ్తో నేను అసలు జీవితం పంచుకోలేకపోయాను ఎక్కువ. నాకు ఏజ్ ఎనభై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, మా ఆవిడికి కూడా
అసలెక్కడ అలా లేరు సార్. నేను మిమ్మల్ని చూసిన వెంటనే ఏమనుకున్నాను తెలుసా? ఆ ఉంగరాల జుట్టు ఇంకా అంత ఒత్తుగా ఉంది. మాకు మొత్తం ఊడిపోయి ప స్కాల్ప్ అంతా పలచబడిపోతుంది. మీ ఇప్పుడు కూడా అంత హెల్తీగా ఉంది సార్ మీ హెయిర్.
ఫ్యామిలీ జీన్స్ కొంత ఉంటాయి.
సార్.
మా ఫాదర్కి నైంటీ సిక్స్ ఇయర్స్ బతికారు, ఆయనకి మంచి చుట్టూ చివరిదాకా కూడా ఉండేది.
హ్మ్.
అలాగే మా అమ్మకి ఆయన హండ్రెడ్ ఆవిడ హండ్రెడ్ ఇయర్స్ బతికారు, ఆవిడకి కూడా అసలు అక్కడ జుట్టు వాళ్ళు శుభ్రంగా ఉండేది.
సూపర్.
అదే నాకు వచ్చింది. తర్వాత మన మెయింటెనెన్స్
సో, అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కొంత టైం దొరుకుతుందా మీకు మేడంతో, ఫ్యామిలీతో కొంత స్పెండ్ చేయడానికి?
బాగా.
<laughs>
అందుకని ఇప్పుడు ఇంకా వేరే ఏమి ఎంగేజ్మెంట్స్ కూడా ఒప్పుకోవట్లేదు.
సార్.
చక్కగా ఇంట్లో ఆవిడ పెద్ద అయింది, నేను పెద్ద ఆలయం. పొద్దున్నే లేవగానే ఆవిడే వేడివేడిగా కాఫీ పెట్టేస్తుంది. కాఫీ తాగిన తర్వాత ఆవిడకి బీపీ చూస్తాను రోజు, అలాగే ఈసీజీ చూస్తాను. ఇవన్నీ చూసి ఒక బుక్లో రాసి పెడతా ఉంటాను. మా బా పిల్లలకి పంపిస్తాను. మా అల్లుడు గారు ఆయన కార్డియాలజిస్ట్, పెద్ద డాక్టరు, అమెరికాలో ఉంటారు.
ఓకే.
వీళ్ళందరికీ రోజు ఇవన్నీ పంపిస్తాను. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దాన్ని బట్టి నేను చూసుకుంటాను.
ఓహ్!
తనకి ఏం కావాలో చూసుకోవటం, అంతే.
<laughs>
పిల్లలు కూడా లక్కీగా మంచి బుద్ధిమంతులు అయ్యారు, వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు.
ఇంత గుర్తింపు, ఇంత బిజినెస్, ఇంత రాజకీయ జీవితం, you blessed in every aspects నుంచి మీరు ఎటు చూసుకున్నా కూడా నాలుగు వైపుల నుంచి ఇంకేం కావాలి లైఫ్‌కి అని అనిపించేంత చక్కటి జీవితం మీది. అంటే ఇదంతా ఒక్క రోజులో వచ్చిందా? కష్టపడకుండా వచ్చిందా? అనేది, ఎంత కష్టపడితే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు అనేది అందరికీ తెలిసిన విషయం. ఇంకా ఏం కావాలనిపిస్తుంది సార్ లైఫ్‌కి?
ఇదే ప్రశ్న చాలామంది అడిగారండి నన్ను.
సార్.
నువ్వు బాగానే సెటిల్ అయిపోయావు కదా, పిల్లలు కూడా సెటిల్ అయిపోయారు, ఇంకా ఎందుకు అయ్యాయి బిజినెస్ ఇదంతా అన్నారు. ఒకటే చెప్పాను, ఈ ఇంట్లో రిటైర్ అయ్యి కూర్చున్నామంటే వయసు వచ్చేస్తే ఆటోమేటిక్గా మన ఎంబడ పడుతుంది.
సార్.
మనం ఎంత బిజీగా తిరుగుతా అంటే అంత యాక్టివ్గా ఉంటాం.
కరెక్ట్.
నెంబర్ వన్, రిటైర్మెంట్ ఉండకూడదు అనుకునే వాళ్ళు నేను ఒకడిని.
సార్.
నెంబర్ టూ, ఇవాళ నేను చేసే వ్యాపారాలని కూడా నాకు ఈ లాభాలు వచ్చేస్తే ఎన్ని మేళ్ళు కట్టుకుందాం, ఎన్ని మిద్దెలు కట్టుకుందాం అనేది కాదు, ఎంతమందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం అనేది నాకు ముఖ్యం.
సార్. హ్మ్.
ఇవాళ మా దగ్గర మా ఆటోమొబైల్ బిజినెస్ కూడా ఉంది.
హ్మ్.
ఆటోమొబైల్ బిజినెస్లో కానీ రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానీ వీటిలో దాదాపు ఒక ఐదు వేల మంది పనిచేస్తారు.
హ్మ్.
ఈ ఐదు వేల మందికి నేను ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళందరికీ ఫ్యామిలీ అన్ని అన్ని ఫ్యామిలీలకి ఇచ్చేస్తాం కదా, అది చాలు నాకు కావాల్సి.
అవును సార్. ఇందాక మోహన్ కందా గారు అంటున్నారు, మా అబ్బాయికి ఫ్లాట్ ఏదో కావాలంటే అప్పుడు murali mohan గారికి కాల్ చేశాను అంజలి, వాళ్ళది కన్స్ట్రక్షన్ చాలా క్వాలిటీ ఉంటుంది. ఆయన ఆయన మీద ఎంత నమ్మకం అంటే ఆయన నమ్మకమే ఆయన బిల్డింగ్లో మాకు కనపడుతూ ఉంటుంది. That's amazing sir. అంత నమ్మకాన్ని సాధించడం అంటే గొప్ప, అసలు మామూలు విషయం కాదు.
అంటే నేను.